హాయ్ అండి, ఇవాళ నేనైతే ఇంట్లో ఉన్న ఐటమ్స్ అయితే జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనకి ఏ సీజన్లో అయినా దొరికే అటువంటి దానిమ్మకాయతో జ్యూస్ అయితే చేస్తున్నానండి. తర్వాత చెర్రీస్ అండి, చెర్రీస్ కూడా యూజ్ చేశాను. తర్వాత దాంట్లోకి సరిపడా చక్కెర కూడా యూజ్ చేశానండి. ఇక వీటితో మనమైతే జ్యూస్ చేసేసుకున్నామండి. ఫస్ట్ అయితే దానిమ్మ విత్తనాలని ఒలిసేసుకొని పక్కన పెట్టేసుకొని వాటిని అయితే మిక్సీ జార్లో వేసేసుకున్నామండి. తర్వాత చెర్రీస్ని కూడా నేను అవి ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పి 2 మినిట్స్ అయితే బయట పెట్టేసేసి నీళ్ళలో నానబెట్టేసేసి వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. తర్వాత మనకి స్వీట్కి సరిపడా పంచదారను కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఆల్మోస్ట్ చెర్రీస్లో అయితే కొంచెం తీపి ఉంటుంది, కొంచెమే యాడ్ చేసుకున్నానండి. ఇంకా దాంట్లోకి కూల్ వాటర్ వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నామండి. ఈ దానిమ్మకాయలో మటుకి సి విటమిన్ అధికంగా ఉంటుందండి. ఇంకొకటి ఫైబర్ కూడా అధికంగా ఉంటుందండి. ఈ జ్యూస్ అనేది పిల్లలకి పడగడుపున ఇస్తే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ అవుతుందండి. తర్వాత అలా మెత్తగా చేసుకున్న తర్వాత బౌల్ అయితే తీసుకొని దాంట్లో వల అయితే పెట్టేసేసుకొని ఆ జ్యూస్ అనేది పోసుకొని ఫిల్టర్ చేసుకున్నామండి. బాగా మెత్తగా అయితే అలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆ జ్యూస్ని గ్లాసెస్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఇక అలా తీసుకున్న తర్వాత దాంట్లోకి నేను ఇంట్లో ఉన్న ప్రోటీన్ పౌడర్ అయితే యూజ్ చేశానండి. ప్రోటీన్ పౌడర్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చండి. బూస్ట్ అయినా పర్వాలేదు, హార్లిక్స్ అయినా పర్వాలేదు, ప్రోటీన్స్ పౌడర్స్ ఏ ఉన్నా వేసుకోవచ్చండి, మనకి టేస్ట్ కోసమే కదండి. ఇక తర్వాత అయితే దాంట్లోకి మిల్క్ కూడా యాడ్ చేశానండి నేను. మిల్క్ అయితే 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. దాంట్లో ఒక 2 స్పూన్స్, దీంట్లో ఒక 2 స్పూన్స్ అయితే వేసుకొని బాగా కలపెట్టేసుకోవాలండి. అంతేనండి, ఇంత ఈజీగా ఇలా వేసేసుకొని పిల్లలకి కానీ పెద్దలు కానీ ఇష్టంగా తీసుకోవచ్చండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.